నేను హాస్పిటల్లో ఓపీ చూస్తున్న సందర్భంలో నేను నా వైఫ్ డాక్టర్ కళావతి మేము సౌత్ ఎమ్మెల్యే వాసుపల్లి గణ్ గణేష్ గారు, ఇక్కడ ఎక్స్ కార్పొరేటర్ హస్బెండ్తో టాక్సీ రాజు గారు, ఇంకొక సుమారుగా రెండు వందల మంది మనుషులతో హాస్పిటల్కి రావడం జరిగింది. ఛాంబర్లోకి వచ్చారు. మా వీధిలోనే జీవీఎంసీ వాళ్ళు కూల్చేసిన ఒక అక్రమ కట్టడం గురించి నేను కంప్లైంట్ ఇస్తే అది కొట్టాల్సి వచ్చిందన్న పరిస్థితి అని ఆయన నమ్మి, దానికి నాకు ఏ విధమైన సంబంధం లేదని నేను ఎంత చెప్తున్నా నా మాట వినకుండా ఆ కూల్చేయడానికి బాధ్యతగా తొమ్మిది లక్షల రూపాయలు క్యాష్ అర్జెంటుగా ఇమ్మని చెప్పి, లేకుంటే ఈ హాస్పిటల్ ఇక్కడ ఉండదని చెప్పి ఇక్కడి నుంచి వెళ్ళడం జరిగింది. ఈ హఠాత్ పరిణామానికి మా ఎమ్మెల్యే, మా లోకల్ లీడరే, మా ప్రజాప్రతినిధే వచ్చి ఇట్లా మాట్లాడడానికి కారణం ఏమై ఉంటుందని అందరం ఒకసారి ఆశ్చర్యానికి గురై వెంటనే ఫోర్త్ రౌండ్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈరోజు అది కేసు రిజిస్టర్ చేయడం జరుగుతుంది.